గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీలో పోసానికి అట్లనే వర్మకి ఇరువురికి కూడాను ప్రాణగండం ఉన్నట్టు అండ్ వాళ్ళ మీద హత్యా ప్రయత్నం జరగబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం? అసలు ఏపీలో ఏం జరుగుతుంది? వీళ్ళకెందుకు ఏపీ నుండి థ్రెట్ ఉంది?
అంటే పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మని ఈ ఎన్నికల సమయంలో గతంలో జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళ మీద కూడా ఇలాంటివి జరగవచ్చు, వాళ్ళని బలిపశువులు చేయొచ్చు అని చెప్పని భావిస్తున్నారు అందరూ. వాళ్ళ గురించి అసలు ఎవరు పట్టించుకుంటారని కానీ, వాళ్ళ గురించి మాట్లాడుకుంటారని కానీ, వాళ్ళ గురించి ఆలోచిస్తారని కానీ అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాట్లాడే మాటలు, వాళ్ళ గురించి వాళ్ళు విమర్శించే విధానం ఇవన్నీ చూసుకున్న తర్వాత గతంలో ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఏముంది దీంట్లో, నన్ను అన్నారు కాబట్టి నా అభిమానులు స్పందించారు అని చెప్పని అన్నాడు. చాలా తేలిగ్గా తీసుకున్నాడు అది. అంటే ఒక పార్టీ ఆఫీస్ మీద, జాతీయ స్థాయి పార్టీ ఆఫీస్ మీద కార్యాలయాన్ని ఆ విధంగా వచ్చి ధ్వంసం చేస్తే ఆయన చాలా చిన్న విషయంగా, అంటే ఆయన ఏదో అంటే ఆయన అభిమానులు ఆ విధంగా చేశారన్నట్టు మాట్లాడటం జరిగింది. నిజంగా అది చూసుకుంటా ఉంటే పోసాని కృష్ణమురళి కావచ్చు, లేకపోతే రామ్ గోపాల్ వర్మ మీద చాలామంది కోపం అన్నమాట వాస్తవం. మనకి ఎంత కోపం ఉన్నా పందినైతే వాటేసుకోం కదా, మురుగుంటలో తిరిగే పందుల్ని వాటేసుకోం కదా, కర్ర తీసుకుని కొడతాం దూరంగా బొమ్మని, మీదకు వస్తుంటే ఒళ్ళల్లా ఏదో ఏదో అవుతుంది అన్న ఉద్దేశంతో. వీళ్ళని కూడా అదే పరిస్థితి, దూరం నుంచి ఏదైనా అంటారే తప్ప వాళ్ళ జోలికి ఎవరన్నా వెళ్తారని కానీ ఎవరు భావించరు. ఇప్పుడు ప్రజలందరూ అనుకున్న మాట అంటే మీరు వ్యక్తం చేసింది ఒక రకంగా వాస్తవమే. ఎన్నికల సమయంలో ఏదో విధంగా ఎవరో ఒకళ్ళు బలిపశువులుగా కాబట్టి వాళ్ళని ఏమన్నా బలిపశువులు చేస్తారనేది మీ ధర్మ సందేహం. కొట్టి పారేయలేని విషయమే కానీ వాళ్ళ గురించి ఏదన్నా జరిగితే అయ్యో వీళ్ళకి ఇలా జరిగిందా అని భావించేవాడు ఎవరైనా ఉంటారని అయితే మాత్రం నేను భావించట్లా ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళిద్దరి గురించి తెలిసిన తర్వాత. అంటే వాళ్ళ జరుగుతున్న ఈ యొక్క అంటే వాళ్ళు మాట్లాడిన కొన్ని విషయాలు తీసుకుంటా ఉంటే కోపం ఉన్నమాట వాస్తవమే కానీ జనాలకి దాన్ని అడ్డం పెట్టుకొని అంటే ఒక రకంగా ఈ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రెచ్చగొట్టి ఆయన చేత అట్లా మాట్లాడిచ్చి ఈ తెలుగుదేశం వాళ్ళే చేయించారనే భావన వచ్చేలాగా వాళ్ళకి ఏదన్నా జరిగిద్ది అనేది చాలామంది ఆలోచించుకున్నమాట వాస్తవమే.
అంటే వాళ్ళకి రోజు ఈ పరిస్థితి కలుగుద్ది అని ఆలోచిస్తున్నారు అంటే ఏ ఏ అంశాలు ఇంతలా ప్రభావితం చేశాయి అని మనం అనుకోవచ్చు?
అంటే ఒకటి వాళ్ళు మాట్లాడిన విధానం, అలాగే పేర్లతో అంటే ప్రతిరూపాలతోటి అదే రూపాలతోటి చిత్రీకరణ చేశాడు ఆయన కొన్ని చిత్రాలని. చాలా చాలా ఘోరాతి ఘోరంగా చిత్రీకరించాడు. అలాగే పోసాని కృష్ణమురళి చాలా నీచంగా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారి గురించి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి గురించి కావచ్చు, లోకేష్ బాబు గారి గురించి కావచ్చు. వాళ్ళిద్దరి గురించి, వాళ్ళ ముగ్గురు గురించి చాలా ఇబ్బందికరంగాను చాలా దారుణంగా కూడా మాట్లాడటం కూడా జరిగింది. అలాగే రామ్ గోపాల్ వర్మ గారు తన చిత్రాల్లో వీళ్ళ ప్రతిరూపాలు అంటే వీళ్ళ రూపాలతో ఉన్న వాళ్ళని ఎన్నుకొని ఈ విధంగా చేశారు రాష్ట్రానికి, అంటే అధికారం రావడం కోసం వాళ్ళు అది చేస్తారు ఇది చేస్తారు అన్నట్టు ఆయన కూడా చిత్రీకరించారు. దాని మీద న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు కొన్ని మాటలు మాట్లాడుకోవడం కూడా జరిగింది. కొంతమంది అటు కొంతమంది ఇటు కూడా. ఆ మాట్లాడిన దాన్ని దృష్టిలో పెట్టుకొని సహజంగానే వాళ్ళు ఇంత నీచాతి నీచంగా ప్రవర్తించారు కాబట్టి వాళ్ళకి ఏదన్నా చేస్తారేమో అనే భావన వ్యక్తమయ్యేలాగా వీళ్ళు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ గురించి పట్టించుకుంటారని అయితే నేనైతే భావించట్లేదు. వాళ్ళని బలిపశుం చేస్తారని కూడా నేను అనుకోను. వాళ్ళకి కావాల్సిన పెద్ద తలకాయలు.
మరి ఆ పెద్ద తలకాయలు ఎవరై ఉండొచ్చు అంటారు?
ఇక అది మనం ఊహాగానాలకి మనం వదిలేయాల్సిందే తప్ప. ఇప్పుడు చాలామంది కూడా భావిస్తున్నారు ఏదో ఒకటి జరిగిద్ది జరుగుతుంది, కుటుంబ సభ్యులకి కావచ్చు, అటు విజయమ్మ గారికా చెల్లెల గారికా ఇట్లా భావించారు. కాబట్టి అట్లాంటి ఈ ఎన్నికల్లో ఈ పని చేయవు దాని జోలికి వెళ్తారని అయితే నేనైతే భావించట్లేదు.
అంటే ఎందుకు ఈ విధంగా, అంటే రాయి ఇన్సిడెంట్ వాళ్ళకి కలిసి రాకపోవడం వల్ల ఇలాంటి స్టెప్ తీసుకోబోతున్నారా, లేదంటే ఎందుకు ప్రతిసారి
వాళ్ళు తీసుకుంటారని అదే నేను చెప్తున్నాను, తీసుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అలాంటి ప్రయత్నాలు చేస్తారని నేను అనుకోవట్లేదు. అది పోయినసారి కలిసి వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు అధికార పార్టీలో ఉంది వాళ్ళు, అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. ఏం జరిగినా వాళ్ళకి తిరిగి వాళ్ళకే తగులుతుంది.
మరి ఎలక్షన్లో గెలవడం కోసం ఇటు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎలాంటి పనులు చేయబోతుంది అనుకోవచ్చు, ఎలాంటి పనులు చేస్తుంది అని కూడా మనం భావించవచ్చు?
అంటే ఒకటి హింసాత్మకంగా ఉంటే అవి హింసను ప్రేరేపించే విధంగా వాళ్ళ శ్రేణుల్ని ఇప్పటికీ రెచ్చగొడతానే ఉన్నారు. అధికారం చేతిలో ఉంది, వాళ్ళు రెచ్చగొట్టి వాళ్లే దాడులు చేసి తిరిగి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీదే నేరారోపణ చేస్తూ వాళ్ళనే కారాగారంలో పెడుతున్నారు, వాళ్ళనే శిక్షలు వేపిస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీదే పోలీసుల దౌర్జన్యం చేపిస్తున్నారు. కాబట్టి సహజంగానే వాళ్ళకి ఎందుకంటే ప్రజాబలం లేదనేది అర్థమైపోయింది. కాబట్టి ఏదో రూపేణా మళ్ళీ తిరిగి అధికారం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి అవసరం రాష్ట్రానికి ఉందని ప్రజలు భావించాలిగా. ప్రజలు భావించట్లేదు కాబట్టి వాళ్ళు ఈరోజు భయపడుతున్నారు, తిరిగి అధికారంలో రాదని భయపడుతున్నారు. వాస్తవం కూడా అట్లానే ఉంది చూడబోతే. కాబట్టి ఏదో విధంగా బయట కంపితులను చేయాలి ప్రజల్ని, ఎన్నికల సమయంలో ఓటింగ్కి రాకుండా చేయటం కోసం వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తారు, రకరకాలుగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు.
కాబట్టి కొంచెం ఆందోళనలు జరగవచ్చు, కొన్ని చోట్ల దాడులు కూడా జరగవచ్చు. అట్లా భయభ్రాంతులకు గురి చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎంతవరకు సఫలీకృతం అవుతారనేది చూడాలి. అందుకే కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు పారామిలిటరీ దళాలను పిలిచి ప్రత్యేకంగా దీన్ని ఈ రాష్ట్ర ఎన్నికల్లో ప్రత్యేకంగా భావించి సరైన పహరా కాస్తే ప్రశాంతంగా వాతావరణంలో ఎన్నికలు జరిగితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
అంటే ఇలా అలజడులు సృష్టించి లేదంటే హత్యలు చేసో ఇలాంటి రాజకీయాలు కాకుండా ప్రస్తుతం ఎలక్షన్ వస్తుంది కాబట్టి యువతరం కూడా ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి అసలు ఎలాంటి రాజకీయాలు చేస్తే, ఎలాంటి ప్రచారం చేస్తే, ఏం చేస్తే ఈసారి గెలిచే అవకాశాలు ఉంటాయి?
ఎవరికి?
<laughs> ఇంకెవరున్నారు మనకి?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా గెలిచే పరిస్థితి అయితే లేదు, ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే ప్రజలు ఆ విధమైన కోపం మీద ఉన్నారు, ఆయనకి వాళ్ళకి అర్థం కావట్లేదు. మనకి కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు, కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆయన పథకాలు ఆయన రక్షిస్తే ఎవరేం మాట్లాడుకున్నా ఒక వర్గం వాళ్ళు, ఒక మతం వాళ్ళు మొత్తం వారి వెంటే ఉన్నారు, పథకాలు ఉన్నాయి కాబట్టి ఆయనకు 40% ఓట్లు అవి ఉంటాయి, పథకాలు ఉన్నాయి. ఈ పైనుంచి మాట్లాడే వాళ్ళు రేపు ఎన్నికలకు రారు, ఎన్నికల రోజు ఆంధ్ర రాష్ట్రంలోకి రారు, వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనరు, వాళ్ళైతే మొత్తానికి మొత్తం పాల్గొంటారు కాబట్టి ఆయనకి విజయం వస్తుందని చెప్పని చాలామంది భావిస్తున్నారు. అది ఊహలనే నేను భావిస్తాను. ఎందుకంటే దాడులు జరిగిన చనిపోయిన వాళ్ళలో చూసుకుంటా ఉంటే దళిత దైవ సుబ్రహ్మణ్యంగా అనే కుర్రాడు కనపడుతున్నాడు. అతను ఎమ్మెల్సీ అనంతబాబు గారి చేతిలో చనిపోయి ఇంటికి తీసుకెళ్లి ఇంటి ముందే పడేసి నేనే చంపానని పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. మరి ఆయన ఈరోజు బయట తిరుగుతూ ఉన్నాడు, ముఖ్యమంత్రి గారి సభలో సమావేశాల్లో హాజరవుతూనే ఉన్నాడు. ఆయనకి ఎట్లా ప్రభుత్వం వాళ్ళు ఏ విధంగా ఆయనకి సహాయ సహకారాలు అందజేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. మరి అలాగే డాక్టర్ సుధాకర్ గారు, ఆయన మాస్క్ అడిగిన నేరానికి ఆయన పెడరెక్కలు విరిచి కట్టి నడిబజార్లో నుంచోబెట్టి ఏ విధంగా ఆయన మానసికంగా పిచ్చోడిని చేసి ఆత్మహత్య చేసుకున్నారంటే నేను అనేది ప్రభుత్వం చేయించిన హత్యగానే భావించాలి. మరి ఇట్లా ఒకళ్ళని కాదు, రెండని కాదు, అబ్దుల్ సలాం కావచ్చు, కుటుంబం కుటుంబం రైల్వే ట్రాక్ మీద ఉండి ఆత్మహత్య చేసుకుంది. అలాగే చంద్రయ్య యాదవ్ గారు నడిబజార్లో పేక్ కోసి చంపేశారు ఆయన. జై జగన్ అంటే అన్నందుకు జై చంద్రబాబు అంటూ చనిపోయాడు ఆయన. అంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ వాళ్ళు చేసి ముందు ఉన్నారు కాబట్టి తిరిగి ఇవన్నీ కూడా వాళ్ళ బంధువులు, వాళ్ళ కులస్తులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఆ ప్రాంతం వాళ్ళు వీటిని మర్చిపోయి మేము ఇచ్చే పథకాలకే మాకు ఓట్లేస్తారని వాళ్ళు ఇంకా భ్రమలో ఉంటే ఈ ప్రజలు ఆయనకు ఓటేస్తే ఇక ఇంతకంటే మనం రాజకీయాల గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం.
Thank you so much.